కీర్తనల గ్రంథం ఐదవ అధ్యాయం యహోవా నా మాటలు చెవినిబెట్టుము నా ధ్యానము మీద లక్ష్యముంచుము నా రాజా నా దేవ నా ఆర్తధ్వని ఆలకించుము నిన్నే ప్రార్థించుచున్నాను యహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధ సిద్ధము చేసి కాచియుందును ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు చెడు తనమునకు నీ యొద్ద చోటు లేదు డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు పాపము వారందరూ నీకు అసహ్యులు అబద్ధమాడు వారిని నీవు నశింపజేయుదువు కపటము చూపి నరహత్య జరిగించువారు యహోవాకు అసహ్యులు నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించదను నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధ ఆలయము దిక్కు చూచి నమస్కరించదను నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధ ఆలయము దిక్కు చూచి నమస్కరించదను యహోవా నా కొరకు ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము వారి నోట యథార్థత లేదు వారి అంతరంగము నాశనకరమైన గుంట వారి కంటము తెరచిన సమాధి వారు నాలుకతో ఇచ్చకములాడుదురు దేవా వారు నీ మీద తిరుగుబడి ఉన్నారు వారిని అపరాధులనుగా తీర్చుము వారు తమ ఆలోచనలలో చిక్కుబడి కూలుదురుగాక వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చెయ్యుదురు యహోవా నీతి మంతులను ఆశీర్వదించువాడవు నీవే కేడెమ్మతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లాసిరు దేవుడి పరిశుద్ధ వాక్యమైన కింద భద్రపరిచి దించునుగాక అమెన్